దేవుని బిడ్డలారా, ఈ దినము నిర్గమకాండము 23:27 వచనాన్ని ధ్యానిద్దాం. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను. నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఇజ్రాయెల్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్రాయెల్ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఏమంటున్నంటే, మీరు పోవు దేశమెల్లా శత్రువులు భయపడినట్లుగా చేసేదను, వారిని ఓడించి వారిని తరిమివేసేదనని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయం. వారు నీ ఎదుట నుండి పారిపోనట్లు చేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. మనకు కూడా తెలియని శత్రువులు ఉంటారు, కనబడని శత్రువులు ఉంటారు, కొన్నిసార్లు కనబడే శత్రువులు కూడా ఉంటారు. మన చుట్టూ శత్రువులు అవుతారు, మనకు విరోధమవుతారు. మన ముందు మంచిగా ఉంటారు, కానీ మన వెనకాల గొయ్యిని తవ్వుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, అలాంటి వారి నుండి కూడా దేవుడు కాపాడుతాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని బట్టి వారికి భయం కలుగుతుంది. దేవుని బట్టి మనం చూసినప్పుడు వారికి భయం కలిగినట్లుగా చేస్తాడు. అంతేకాదు, మన ఎదుట నుండి వారు పారిపోయేలాగున, వారు ఆ స్థలం నుండి వెళ్ళిపోయేలాగున చేస్తాడు. దేవుడు మనమున్న చోట మనకు జయమనుగ్రహిస్తాడు. మనం పోయిన చోట మనకు జయమనుగ్రహిస్తాడు. మన శత్రువులను మన యొద్ద నుండి తరిమివేస్తాడు. అట్టి కృప దేవుడు అందరికి అనుగ్రహించునుగాక. వారి జీవితంలో దేవుడు జయమిచ్చునుగాక. ఆమేన్.